హలో ఫ్రెండ్స్, ఈ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య శ్రీను ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ప్రశాంతత కోసం వచ్చావు, నన్ను చూసి ఆ ప్రశాంతత మొత్తం నీకు పోయింది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే శ్రీను ఇలా అంటూ ఉంటాడు, అదేం కాదు ఆద్య, నిన్ను చూస్తే కాసేపు ప్రశాంతంగా ఉంటుంది అని అంటే ఇంకప్పుడు ఆద్య వద్దు శ్రీను, నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే నేను ఇక్కడ ఉండకూడదు అనేసి ఇలా వెళ్ళిపోబోతే అప్పుడే శ్రీను అంటాడు, వద్దు ఆద్య ప్లీజ్ ఇక్కడే కాసేపు ఉండవా, నేను చూస్తాను ప్రశాంతంగా అని అనగానే అప్పుడే ఆద్య సరే అని చెప్పి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను కూడా ఆద్య వైపే చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉండగానే శ్రీను అలాగే చూస్తూ చాలా హ్యాపీగా ఉంది ఆద్య, నేను ఇలా చూస్తూ ఉంటే, కానీ ఏం చేయను, ఆ రోజు ఎలా జరిగిపోయిందో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ శ్రీను అంటూ ఇక ఆ రోజు పెళ్లి జరిగిన రోజుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అక్కడ ఆద్య ఉందనుకొని తాళి కట్టిన తర్వాత ఎంతో సంతోషంగా ఇలా తిరిగి చూసేసరికి అక్కడ చారు ఉండి షాక్ అయిపోతాడు కదా. ఇక ఆ రకంగా అవన్నీ గుర్తు తెచ్చుకొని శ్రీను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలా జరిగిపోయింది కదా, నాకు ఎంతో బాధగా ఉంది ఆద్య, ఇప్పుడు నువ్వు నా పక్కన ఉండాల్సింది అని అనేసరికి అప్పుడే ఆద్య అంటుంది, ఏం కాదులే శ్రీను, ఇంకా అలా జరిగిపోయింది ఇంకేం చేస్తాం అని అంటూ ఇద్దరు అలా ఒకరు మనసులో ఒకరు మాట్లాడుకుంటూ బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ప్రశాంత్ ఇంటి దగ్గరికి వస్తాడు ఫుల్గా తాగేసి. అలా వచ్చేసి అమ్మా నాన్న అమ్మా నాన్న అని గట్టి గట్టిగా అరుస్తూ వస్తాడు. అలా వచ్చేసరికి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు బెడ్రూమ్లో నుంచి పరిగెత్తుకొని వస్తాడు. ఇక ప్రశాంత్ని చూసి వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా తాగొచ్చావా అని అంటే, ఆ తాగొచ్చానమ్మా, ఇప్పుడు ఫుల్గా తాగేసొచ్చా అని అంటూ చెప్పేసరికి, సిగ్గులేదారా నీకు అలా చెప్పటానికి, తాగేసి వచ్చానని చెప్తావా అని అనేసరికి, అవునమ్మా తాగి వచ్చాను చెప్తున్నాను కదా అని అంటాడు. ఎందుకురా ఎందుకు తాగొచ్చావు అని అంటే, నన్ను మోసం చేస్తున్నారమ్మా, మోసపోతున్నాను, అందుకనే నీకు నిజం చెప్పాలి ఈరోజు, అందుకే వచ్చాను నేను ఇలా తాగి అని అంటే, ఏమైందిరా నీకు అసలు అని అనేసరికి, ఏమైందా, అక్కడ ఆ రఘురామయ్య ఆ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో తెలుసా, నేను రామలక్ష్మిని ఎంత ప్రేమిస్తున్నానో, ఎంత ఆశపడి తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానో, తన కోసమే నేను బ్రతుకుతున్నానని మీకు తెలుసు కదా అని అంటే, అవునురా నువ్వు రామలక్ష్మిని చాలా ఇష్టపడుతున్నావు, ఆ విషయం మాకు తెలుసు కదా, తనే పెళ్ళి చదువు అయిపోయాక పెళ్లి చేస్తానని చెప్పాడు కదా అని అంటే, అదే ఈ కొంప ముంచేసింది, ఇప్పుడు చూడు రామలక్ష్మిని ఇంకొకడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు, వేరే వాడు వెళ్ళి అడగటం, ఈయన సరే అని ఒప్పుకోవటం, నేను ఇలా తాగి రావటం అన్నీ జరిగాయి అని అంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, వేరే వాళ్ళు వెళ్ళి అడగటం ఏంటి, ఎవరసలు అని అంటూ ప్రమీల అడుగుతుంది. అలా అడిగేసరికి, అదే ఉన్నాడు కదా నీ పుత్రరత్నం, వాడే శౌర్యగాడు వెళ్ళి అడిగాడు పెళ్లి చేసుకుంటానని, వీడు ఒప్పేసుకున్నాడు అని అంటే, అలా ఎలా ఒప్పుకుంటాడురా, నీతో పెళ్ళికి ఖాయమైంది కదా అని అంటే, నా చెవులారా నా కళ్ళారా చూశానమ్మా, వెళ్ళి అడిగాడు, ఆయన ఒప్పుకున్నాడు అంటే అలా ఎలా ఒప్పుకుంటారని నువ్వు వెళ్ళి నిలదీయొచ్చు కదా అని అంటే ఇంకా నిలదీశానమ్మా, నేను వెళ్ళి అడిగితే వాళ్ళిద్దరి ఇష్టం ఉండగా మనకెందుకు మధ్యలో, నీకు అనవసరం నాకు అనవసరం, మధ్యలో నువ్వేమైనా డిస్టర్బ్ చేస్తే నన్ను ఊరికే వదిలిపెట్టనని చెప్పాడమ్మా అని అంటూ చెప్పేసరికి అంత మాట అన్నాడా అని అంటే ఇక రే ఊరుకోరా నువ్వు తాగి వాగుతున్నావు అని వాళ్ళ నాన్న అంటాడు. లేదు నాన్న నేను నిజమే చెప్తున్నాను, అందుకే కదా ఇలా తాగేసి వచ్చాను నేను అని అంటూ ఉంటే అప్పుడే ప్రమీల అంటుంది, రే నిజమే చెప్తున్నావా తాగి వాగుతున్నావా అంటే నేను నిజమే చెప్తున్నానమ్మా నిజమే చెప్తున్నాను అని అంటూ చెప్పేసరికి అప్పుడే మరి వాడు చెప్తుంది నిజమేనండి అంటే ఊరికేవే వాడు తాగిన మత్తులో ఏదో వాగుతున్నాడు అని అంటే లేదండి వాడు ఇంత గట్టిగా చెప్తున్నాడంటే నిజంగానే ఆ రఘురామ్ గారు ఒప్పుకున్నట్టున్నారు, అయినా ఆ ఇంట్లో ఆ పెద్ద మనిషి అలా చేసేవాడు కాదురా, మరి ఇలా ఎలా చేశాడు అంటే నీ కొడుకు ఉన్నాడు కదా వాడు ఒప్పించాడు అలా చేశాడు మరి వాడు అని చెప్పేసరికి చాలా కోపంగా సీరియస్గా అలా చూస్తూ ప్రమీల అంటుంది, అలా ఎలా అడుగు చేస్తాడ్రా, నేను అడుగుతాను అంటే అడగాలి, గట్టిగా అడగాలి, నిలదీయాలి నువ్వు అని అంటూ ప్రమీలతో ప్రశాంత్ చెప్తూ ఉంటాడు. అడుగుతాను లేరా నువ్వు ఇప్పుడు కాసేపు ఉండు ఊరికే అని అనేసరికి నేను ఊరికే ఉండలేకపోతున్నానమ్మా, నాకు చాలా బాధగా ఉంది, రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలని ఎంతో కోరికగా ఉండింది నాకు, ఎంతో ప్రేమించాను తన్ని, కానీ ఇప్పుడు చూడు అలా జరిగిపోతుంది, నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటే నువ్వు ఊరుకోరా, నువ్వు బాధపడకు, నేను అడుగుతానని చెప్పాను కదా అంటే మామూలుగా అడగటం కాదమ్మా, నిలదీయాలి, పంచాయతీ కూడా పెట్టాలి అవసరమైతే అని అంటూ ప్రశాంత్ అంటే ఇక ప్రమీల వాళ్ళు బాధపడుతూ ఉంటారు ప్రశాంత్ని అలా చూసి. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఇక చారు బయటికి వచ్చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేయగానే వాళ్ళు చాలా సంతోషంగా అమ్మ చారు నీకోసం సారీ తీసుకొస్తున్నామమ్మా అని అంటూ చెప్తారు. చెప్పేసరికి అవునా ఏం తీసుకొస్తున్నారు అని అంటూ చారు అడుగుతుంది. నీకేమేం కావాలో చెప్పు అవన్నీ తీసుకొస్తాం అని అంటూ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అంతలో ఇక్కడ ఆద్య అలాగే రామలక్ష్మి వెనకాల నించుంటుంది, రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఆద్య ఏమో చారు వెనకాల ఉంటుంది. చారు మాట్లాడే మాటలు ఆద్య వింటూ ఉంటుంది. అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, ఇక ఏమేమి తీసుకొస్తారా అంటే ఇక్కడ నాకు first of all cool drinks చల్లగా తాగటానికి ఇంకా ఫ్రిడ్జ్ కావాలి, అలాగే వాషింగ్ మిషన్ కావాలి, ఏసీ కావాలి అని అంటూ చెప్తూ ఉంటుంది. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కావాలి, ఇక్కడ మంచం కూడా బాగాలేదనన్నా మంచి బెడ్ తీసుకురండి అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే సరే అమ్మా సరే చెప్పు ఇంకేం కావాలో చెప్పు అని అంటే ఇంకా అవసరమైనవి ఏసీలు ఫ్రిడ్జ్లు అన్నీ తీసుకొని ఇంకా ఫస్ట్ టైంపాస్కి టీవీ కావాలి అని అంటూ అన్నీ కావాలని చెప్తూ ఉంటుంది. సరే సరే నీకు ఎలా తీసుకొస్తామో చూడమ్మా, ఆ ఊర్లోనే ఎవ్వరు పెట్టుండరు, అంత బాగా తీసుకొస్తాం నీకోసం అని చెప్పేసరికి సరే నాన్న తీసుకురండి, ఇంకేం కావాలో చెప్పమ్మా అని అంటే ఇంకా ఇంకా అని ఆలోచిస్తూ గుర్తు రావట్లేదు, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేసి చెప్తా, అన్నీ తీసుకురండి నా కోసం అని అంటే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక అప్పుడే చారు వెనక్కి తిరగగానే ఆద్య కనిపిస్తుంది. ఆద్యను చూసి నవ్వుకుంటూ ఇలా వస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య అంటుంది, ఏం చేస్తున్నావు చారు, అవన్నీ ఇంట్లో వాడకూడదు కదా అని అంటే, ఏంటి వాడకూడదు, ఇప్పుడు నేను ఇంటి కోడల్ని, నా ఇష్టం అని అంటూ చారు అంటుంది. అలా కాదు, ఈ ఇంట్లో అలాంటివి వస్తువులు వాడటం పెదనాన్నకి ఇష్టం ఉండదు కదా, అలా ఎలా తెప్పించుకుంటావు, నువ్వు తెప్పించుకోవటం కరెక్ట్ కాదు, ఇంట్లో అంతా గొడవ జరుగుతుంది అని అంటూ ఆద్య అనేసరికి, ఎందుకు గొడవ జరుగుతుంది, నా ఇష్టం, నేను తెప్పించుకుంటాను, అవన్నీ నాకు అవసరమైన థింగ్స్, ఏ ఈ ఇంట్లో వాడొద్దు అంటే నువ్వు మొబైల్ వాడలేదా, ల్యాప్టాప్ వాడలేదా అని అంటే, అది వేరు ఇది వేరు చారు, ఇప్పుడు నువ్వు ఇంటి కోడలివి కదా, ఇలాంటివి నువ్వు వాడకూడదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే చారు అంటుంది, నా ఇష్టం నేను వాడుకుంటా, నీదేంటి మధ్యలో, నా ఇష్టం, ఎవరేమంటారో చారు అంటూ ఉంటే ఇక అంతలో ఆద్య రామలక్ష్మి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండటం చూసి రామలక్ష్మి బయటికి వస్తుంది.
అని
ఏంటి ఆద్య ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అంటే, చారు చూసావా ఇంట్లో వాళ్ళకి నచ్చనివి తెప్పిస్తుంది అని అంటే, ఇక అప్పుడు నా ఇష్టం అని చెప్తే వినిపించట్లేదా నీకు అని సీరియస్గా అంటే, సరే చారు నీకు ఇష్టమైనవన్నీ తెప్పించుకో, మాకేం అభ్యంతరం లేదు అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడు ఆద్య ఏంటి రామ అలా చెప్తావు అంటే, నువ్వు ఊరుకో, నువ్వు చారు నీకు నచ్చినవి తెప్పించుకో సరేనా అంటే సరే అని చారు వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే రామలక్ష్మి పద ఆద్య కాలేజ్కి వెళ్దామంటే, చారుకి తెప్పించేవన్నీ ఇంట్లో వాళ్ళకి నచ్చదు కదా అని అంటే, నచ్చకపోతే నచ్చకపోని నీకెందుకు మధ్యలో, చూసావా అది ఎంత రెచ్చిపోయి మాట్లాడుతుందో, అయినా చారు తెప్పించుకుంటే మా అత్తయ్యకు ఉంటుంది అంత, ఇంట్లో నచ్చదు కాబట్టి అత్తయ్యనే క్వశ్చన్ చేస్తారు, ఆల్రెడీ అత్తయ్యకి ఒక డోస్ ఇచ్చారు, ఇప్పుడు కానీ ఇవన్నీ తెప్పిస్తే అత్తయ్యకే ఉంటుందిలే, మనకెందుకు ఈ గొడవ అంతా, అయినా నేను ఇంత ఇబ్బంది పెట్టిన దానికోసం నువ్వెందుకు ఆలోచిస్తున్నావు పదా అనేసి ఇద్దరు కాలేజ్కి బయలుదేరుతారు. కాలేజ్లోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్తూ ఉంటే ఆద్య నువ్వు కాలేజ్కి వస్తూ ఉంటే ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని రామలక్ష్మి అంటూ ఉంటే ఛాయ అంటుంది, అవునే ఇన్ని రోజులు నువ్వు రానందుకు ఎంత బాధపడిందో తెలుసా, క్లాసులు కూడా సరిగ్గా వినేది కాదు, ఆద్య రావట్లేదు ఆద్య రావట్లేదు అని బాధపడేది అని అంటూ ఛాయ రామలక్ష్మి గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి అలా నవ్వుతూ, అవును ఆద్య నువ్వు ఈరోజు వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ, ఇంకా అన్నీ మర్చిపోయి ఇలా నువ్వు రోజు నాతో పాటు కాలేజ్కి వచ్చేసేయ్ అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఆద్య మళ్ళీ కాలేజ్కి వస్తున్నావా, నువ్వు లవ్ ఫెయిల్యూర్ అంట, అదే లవ్ పెళ్ళాగిపోయి లవ్ ఫెయిల్యూర్ అయిపోయి ఇంకా నువ్వు కాలేజ్కి రావు అనుకున్నామే అని అంటూ ఉంటే అప్పుడు ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు లవ్ ఫెయిల్యూర్ అయిపోయావు, మీ సీనుబాబుతో పెళ్ళి అనుకున్నారు, పెళ్ళి కూడా జరగలేదు, ఇవన్నీ మైండ్లో బాధ పెట్టుకొని నువ్వు కాలేజ్కే రావు అనుకున్నా అంటే తనది ఒరిజినల్ లవ్ కాదేమోనే, ఏదో జస్ట్ టైంపాస్ చేసినట్టుంది, అందుకే లైట్ తీసుకొని వచ్చింది, ఏమాత్రం బాధపడట్లేదు చూడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మికి కోపం వచ్చి నోరు మూస్తారా అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే ఏంటి రామలక్ష్మి అలా అరుస్తున్నా అంటే అరవకుండా మరి ఏం చేయాలి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఆద్య గురించి, ఆద్య గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారు అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఏ తను కాలేజ్కి వస్తే తప్ప, కాలేజ్లో ఎవరైనా ప్రేమించుకుంటే అందరూ ఫుల్గా సపోర్ట్ చేస్తారు, ప్రేమగా ఉండటానికి ట్రై చేస్తారు, వాళ్ళని ఒకటి చేయటానికి ఎంతో శ్రమ పడతారు, అందరూ చాలా సపోర్ట్ చేస్తారు. అలాంటిది ఇప్పుడు తను బాధపడుతుంది, లవ్ ఫెయిల్యూర్ అయిందని చెప్పి ఇలా టైంపాస్కి మాట్లాడతావా, నువ్వు సునకానందం పొందుతున్నావు నువ్వు అని అంటూ సీరియస్గా అనేసరికి ఏంటి రామలక్ష్మి అలా అంటున్నావు అంటే అవును నీది సునకానందమే, ఏంటి అలా సంతోషపడుతున్నావు, ఆద్య బాధపడుతుంది, అవును మా శ్రీనుబావతో పెళ్ళి క్యాన్సిల్ అవటానికి 100 కారణాలు ఉండొచ్చు, కానీ నువ్వు ఇలా మాట్లాడటానికి నీకేంటి అవసరం, ఒకరిని బాధ పెట్టడమే నీ పనా అని అంటూ సీరియస్గా అరవటంతో ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. రామలక్ష్మి రెచ్చిపోయి మాట్లాడటం చూసి ఛాయ ఆద్య ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆద్య ఏంటి రామా ఇది నువ్వేనా ఇలా మాట్లాడింది అని అంటే ఛాయ అంటుంది, వాళ్ళని దుమ్ము దులిపేసావు కదే, నీ మాటలకి వణికిపోయారు చూసారా, పారిపోయారు వాళ్ళు అని అంటూ ఏంటి ఇలా మాట్లాడావు అని అంటూ ఉంటే అవును అలాగే మాట్లాడతాను నేను అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే ఛాయ అలా నవ్వుకుంటూ చాలా మారిపోయావే అని అంటూ ఉంటే ఆద్య అంటుంది, అవును ఇంతకుముందు కాలేజ్కి వచ్చినప్పుడు వణికిపోయేది, ఇప్పుడు చూడు ఎంత ధైర్యంగా ఉందో అంటే ఈ ధైర్యం నువ్విచ్చిందే ఆద్య, నువ్విచ్చిందే ధైర్యంతోనే నేను ఇలా ఉన్నాను అని అంటూ మాట్లాడుకుంటూ ఇంకా నిన్ను ఎవరైనా ఏమన్నా అంటేనా చంపేస్తాను వాళ్ళని, ఇప్పుడు ఏదో మాటలతో వదిలిపెట్టాను, లేదంటే కాలేజ్ అంతా తిప్పి తిప్పి కొట్టేదాన్ని అని రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడే ఛాయ ఇలా అంటూ ఉంటుంది, అవునా అసలు నేను ఇప్పుడు ఈ మాటలకే మేము హడలిపోయాం తల్లి, నువ్వు తిప్పి తిప్పి కొడితే ఊరుకుంటామా, మేము ఏమో అయిపోము అని అంటూ నవ్వుకుంటూ అలా చెప్తూ ఉంటుంది. సరే సరే పద అనేసి అలా కాలేజ్ లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక రామలక్ష్మి అలా వెళ్ళిపోతూ ఉంటే శౌర్య అలాగే వస్తాడు అక్కడి నుంచి హాకీ స్టిక్ గిఫ్ట్ పట్టుకొని. ఇక అప్పుడు రామలక్ష్మి ఛాయ ఇద్దరు ఉంటారు. అప్పుడు హాయ్ రామ అని అంటూ శౌర్య దగ్గరికి వస్తాడు. అలా వచ్చేసరికి రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి సార్ అని అనేసరికి ఇదిగో నీకోసం ఈ గిఫ్ట్ అని అంటే ఏంటి సార్ ఇది అని సీరియస్గా అంటే ఇదేంటో తెలియట్లేదా హాకీ స్టిక్ అని అంటూ దీంతో నువ్వు జాతీయ స్థాయిలో ఆడి నువ్వు బాగా మంచి పేరు తెచ్చుకోవాలి అని అంటే ఏ మీరిచ్చే దాంతోనే ఆడతానా, నేను నా హాకీ స్టిక్తో ఆడలేదా అని సీరియస్గా అంటే అది కాదు రామలక్ష్మి ఇది నా గిఫ్ట్ అని చెప్పి అంటూ ఉంటే ఏ మీరెందుకు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అని సీరియస్గా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అంటాడు, రామలక్ష్మి నేను నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చాను తీసుకో అంటే నేను తీసుకోను అని సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.